హాయ్, నమస్తే, welcome to Zora. మీకు మహేశ్వరి సిల్క్ లో మంచి డిజైనర్ శారీస్ అండి. ఇవన్నీ కూడా మనకి ప్రింట్స్ వచ్చేసి మోడల్ మీనా ప్రింట్ మోడల్స్ అన్నమాట. ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి, రకరకాల డిజైన్స్ వస్తాయి. పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుంది, బ్లౌజ్ ఏమో ఇలా వస్తుంది అనమాట. ఈ రైనీ సీజన్ కూడా చాలా కంఫర్ట్ గా ఉంటాయండి. బార్డర్ కూడా చూడండి ఎంత బాగుందో, పైన కింద ఈక్వల్ మనకి జరీ బార్డర్ వచ్చి దీంట్లో మంచి మంచి ఉన్నాయండి. చూడండి, చాలా బాగుంటాయండి ప్రింట్స్ కానీ క్లాత్ కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంటది. చాలా స్మూత్ అండి, క్వాలిటీ చాలా బాగుంటుంది. ఈ శారీస్ అన్ని మీకు 750కి వస్తాయన్నమాట. ఇది కూడా చూడండి ఎంత బాగుందో క్లాత్ కానీ ఫ్యాబ్రిక్ చూడండి. మన షాప్ లో వచ్చే జ్యువెలరీ కూడా ఉంటదండి, రెడీమేడ్ సెక్షన్ కూడా ఉంటది. నైటీస్ దగ్గర నుంచి అన్ని దొరుకుతాయండి. లక్ష్మీపురంలోని మన స్టోర్ కి అయితే తప్పకుండా విజిట్ చేయండి. అన్ని మంచి క్వాలిటీలో ఉంటాయండి. మనకి ఆఫర్స్ అనేవి కూడా మనకి జెన్యున్ గా నడుస్తున్నాయి. చూడండి, ఈ ప్రింట్ కూడా చాలా బాగుంది.